ఇందాక అందరూ ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఏమంటే బాబా వారు ఎక్కడ ఉంటారు అంటే ఏమన్నారమ్మా? ఎక్కడ ఉంటాడు? ప్లేస్ చూపిండి. ఇక్కడ, అంతేనా? అందరూ చూపిండి ఇక్కడ, ఇలా ఇక్కడ ఉంటాడు అంటే మన హృదయంలో ఉంటాడు. హృదయంలో సాయినాథుడు ఉండాలి అంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాడా? ఉదాహరణకి మీరు పూజ గది దగ్గర వెళ్ళినప్పుడు పూజ గది అంతా అపరిశుభ్రంగా ఉందనుకోండి, ఏం చేస్తాం మనం? వాటన్నిటినీ శుభ్రం చేస్తాం. ముందు రోజు వాడేసి ఉంటే కనుక వాటిని శుభ్రంగా తోమి అప్పుడు మాత్రమే భగవంతుడికి పెడతాం. అంటే అర్థం ఏంటి? భగవంతుడికి ఏదన్నా నైవేద్యం ఇవ్వాలన్నా, లేదా ఆరాధించాలన్నా, లేదా కర్పూరం ఇవ్వాలన్నా, ఏది చేయాలన్నా అక్కడ పరిశుభ్రత ఉండాలా వద్దా? ఉండాలి కదా. మరి ఇక్కడ బాబావారు ఉండాలంటే ఇక్కడ పరిశుభ్రత ఉండాలా వద్దా? దీన్ని ఏమంటారంటే హృదయ శుద్ధి అంటారు. భగవంతుని నమ్మడం అంటే అర్థం ఏంటంటే, భగవంతుణ్ణి నమ్మినందువల్ల నాలో ఏ దుర్గుణాలైతే ఉన్నాయో ఆ దుర్గుణాలన్నీ నా హృదయంలోంచి బయటికి వెళ్ళిపోయాయి. కేవలం మంచి గుణాలు మాత్రమే ఉన్నాయి. ఆ మంచి గుణాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి భగవంతుడు నా హృదయంలో స్థిరస్థాయిగా ఉండిపోతాడని నమ్మడమే భక్తి, ఇంకోటి కాదు. ఇతరులను ద్వేషిస్తూ, ఇతరులతో గొడవ పడుతూ, ఇతరులు బాగుపడుతుంటే చూడలేకపోతూ, దుర్భాషలు ఆడుతూ, బూతులు మాట్లాడుతూ, అందరిలో ఈర్ష్య ద్వేషాలను చూస్తూ కపటంతో ఉన్న వాళ్ళకి భగవంతుడు హృదయంలో ఉంటాడా? ఉండడు. మరి మీరు ఇక్కడ ఉన్నాడండి బాబావారు అన్నారంటే అర్థం మీ హృదయం శుద్ధి అయిపోయినట్ట? ఇంకా ఉన్నాయా? హృదయ శుద్ధి జరిగితేనే కదా భగవంతుడు ఉంటాడు. ధైర్యంగా ఏం చెప్తారు? ఏమంటే ఇది మా పూజ గది అంటారు, అవునా? ఆ పూజ గదికి ఒక కర్టన వేస్తారు, ఆ పూజ గదిని శుభ్రంగా చేసుకుంటారు. ఒకవేళ మడి మట్ర మైలు వస్తే కనుక అందులోకి వెళ్తారా? వెళ్ళరు. మరి మైల ఉందే ఇంకా ఇక్కడ, మనసంతా మైలుందే. ఆ మైలను ఏం చేయాలి ఇప్పుడు? ఆ మైలను బయట పెట్టితే కదా నీకు బాబావారు లోపలికి వస్తారు. అందువల్ల బాబా దగ్గరికి వస్తున్నామంటే అర్థం ఏంటంటే దుర్గుణాలకు దూరం అవుతున్నామని అర్థం. భక్తుడు అంటే అర్థం ఏంటంటే దుర్గుణాలకు దూరంగా ఉంటాడు, ఎవరిని ద్వేషించడు, అసూయలు ఉండవు. కాబట్టి ఏవైతే అసుర గుణాలు ఉంటాయో భగవద్గీతలో ఇరవై ఆరు దైవిక లక్షణాలు చెప్పారు. ఏమండి, ఒక మనిషి దైవ సమానుడు ఎప్పుడవుతాడు అంటే ఇరవై ఆరు లక్షణాలు ఉండాలండి ఈయనకి భగవద్గీత.
మరి బాబావారు చెప్పారు, సచ్చరిత్రలో అనేక విషయాలు చెప్పారు. వాటన్నిటినీ మనం ఆకలింపు చేసుకొని ఆచరించి నిత్య జీవితంలో మనం ఆచరిస్తే కనుక అప్పుడు హృదయం శుద్ధి అవుతుంది. హృదయం శుద్ధి అయితే నీ ముఖం వికసిస్తుంది. మీరు పాత సినిమాలు చూసుంటారు, కృష్ణుడికి రాముడికి ఒక చక్రం లాగా ఉంటుంది చూసారా? ఆరా అంటారు దాన్ని. ఆ చక్రం కనిపించదు, ఒక వెలుగులాగా ఉంటుంది కదా. నిజంగానే ఆ వెలుగు మనిషికి కూడా ఉంటుంది. ఇది నేను చెప్పేది కాదు, సైన్స్ చెప్తా ఉంది. ఒక ఫోటోగ్రాఫ్ కూడా తీశాడు, ఒక సైంటిస్టు ఫోటో తీశాడు. ఫోటో తీసి చూపించాడు, మనిషి చుట్టూ ఆరా ఉంది, ఒక కాంతి వలయం ఉంది. ఆ కాంతి వలయం ఎప్పుడు వస్తుంది అంటే నేను చెప్తున్నా, హృదయ శుద్ధి జరిగినప్పుడు వస్తుంది. హృదయ శుద్ధి జరిగితేనే వస్తుంది తప్ప ఇంకొక రకంగా రాదు. కాబట్టి హృదయ శుద్ధి జరగాలంటే నీలో ఉండే దుర్గుణాలు పోవాలి, నీ ఆరాటం పోవాలి, నీ కోరికలు నశించాలి, ఈ జీవితం యొక్క విలువను తెలుసుకోవాలి. బాబా పాదాలు పట్టుకున్నందుకు ఏం సాధించాలో అది సాధించడానికి ఒక అడుగును ముందుకు వేయాలి. అప్పుడు మాత్రమే బాబావారు నిన్ను చూసి మెచ్చుకుంటారు. మనం అంటుంటాం, బాబావారు ఏకాదశ సూత్రాలు గుర్తున్నాయా? మొదటి ఏకాదశ సూత్రం చెప్పండి. ఏకాదశ సూత్రాలు ఎన్నమ్మా? పదకొండు కదా. మొట్టమొదటిది ఏంటి? షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం. నిజమా? మరి షిరిడీకి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ నా ముందు? బాగా ఎత్తండి, వెళ్ళిన వాళ్ళందరూ ఎత్తండి, పర్లేదు. ఓకే, అందరూ వెళ్ళారు కదా. అంటే మీరు షిరిడీకి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో దుఃఖం లేదా? దుఃఖం ఉంది అంటే ఏకాదశ సూత్రాలు తప్పు. తప్ప? మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం సూత్రం. షిరిడీకి వెళ్తే దుఃఖాలన్నీ పోతాయండి. మీరేమన్నారు? పోయామండి. ఇప్పుడు నేనేం అడుగుతున్నా, దుఃఖాలు పోయినాయా? మరి పోకపోతే తప్పు కదా. ఏంటి అబద్ధం చెప్పాడండి సాయిబాబా? సాయిబాబా అబద్ధం చెప్పాడు, అవునా? మరి ఆయన అబద్ధం చెప్పడు కదా. మరి అందులో రహస్యం ఏదో ఉంది కదా. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం అబద్ధం కాదు. ఆ షిరిడీకి నువ్వు ప్రవేశించడం అంటే అర్థం ఏంటంటే సాయి తత్వంలోకి ప్రవేశించడం, షిరిడీకి దేహంతో ప్రవేశించడం కాదు. షిరిడీ అనేది ఒక పుణ్యస్థలం, బాబావారు ప్రకటించబడినటువంటి పుణ్యస్థలం, బాబా తత్వం ప్రజ్వరిల్లేటువంటి పుణ్యస్థలం అది. అక్కడ అడుగు పెట్టడం అంటే అర్థం ఏంటంటే బాబా తత్వాన్ని, బాబా అవతార రహస్యాన్ని నువ్వు ఆకలింపు చేసుకోవాలి. నేను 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 చెప్తున్నా మీకు, మీరు షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించి సచ్చరిత్రలో బాబా వారు బోధించినవన్నీ ఆచరణలో పెడితే దుఃఖం అన్నది నీ దరిదాపులకు కూడా రాదు.
మరి ఎలా చెప్తారండి మీరు మాకు వచ్చిన దుఃఖాలు అని అంటే ఎక్కడో పొరపాటు జరుగుతా. నిజమా కదా? నేను ఒకటే చెప్తాను, బాబా మందిరానికి వెళ్ళగానే పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది, ఏంటది? నేనుండగా భయమేలా. అవునా? చదివారా లేదు ఎప్పుడు మీరు? బాబావారి కొటేషన్ అది, నేనుండగా భయమేలా. ఎంతమంది చదివారండి బాబా గుడుల్లో అది? ఇక్కడ లేకపోయినా ఏదో గుళ్ళో ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఉండాలనుకుంటా, ఉందా లేకపోతే రాయించండి ముందు. మరి నేనుండగా భయమేలా అంటే ఇప్పుడు భయం లేదా మీకు? పోయిందా భయం అంతా? నిర్భయంగా ఉన్నారా? జీవితంలో ఏం జరిగినా పట్టించుకోరా? నీ ఏం కష్టం వచ్చినా నవ్వుతూ ఉన్నారా ఆనందంగా? లేదు కదా. కష్టం వస్తే ఏడుస్తున్నాం, దుఃఖం వస్తే కుంగిపోతున్నాం. అంటే అర్థం ఏంటంటే బాబావారు ఏదైతే చెబుతున్నారో అది ఆచరణలో జరగడం లేదు. నిజమా కదా? మీరు నేను చెప్తున్నాను ఆలోచించొద్దు, మీకై మీరు ఆలోచించండి. మరి ఇంకో రెండు అక్షరాలు రాసి ఉంటాయని చెప్పారు ఇందాక ఎవరు బాబా గుళ్ళు, ఏంటది? శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఏంటి? ప్రాథమిక సూత్రాలు. మీకు ప్రశ్న పత్రం అడిగినట్టుందా? ఈ రెండు ప్రశ్నలు అడుగుతున్నాడు అనుకుంటున్నారా? లేదు, మనం అందరం ఒక అవగాహన రావడానికే మాట్లాడుకుంటున్నాం. శ్రద్ధ అంటే ఏంటి? శ్రద్ధ అంటే నమ్మకం, అవునా? శ్రద్ధ అంటే విశ్వాసం, శ్రద్ధ అంటే గురి, అవునా కదా? ఉదాహరణకి ఎన్ని గంటలకి ఇక్కడ సత్సంగం మొదలవుతుందని మీకు కరపత్రం కానీ బ్యానర్లో కానీ వేశారు? తొమ్మిది గంటలకి. తొమ్మిది గంటలకు వచ్చి కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చేతులు. నేనున్నాను కాబట్టి సాక్ష్యం నేనే. పది పది మంది కూడా లేరు. మిగిలిన వాళ్ళందరూ తొమ్మిదికో తొమ్మిదిన్నరకో పదికో వచ్చారు కదా. అంటే మీకు శ్రద్ధ లేదా? బాబావారి మాట మీద నమ్మకం లేదా? ఆయన మాట అంటే లెక్క లేదా? నేను మిమ్మల్ని అనడంలే, లెక్క వేసుకోండి. మరి రెండోది ఏంటి? సహనం. సహనం అంటే ఓర్పు. కానీ ఇంకో పదం వాడాడు బాబావారు, సబూరి అన్నారు. సహనానికి ఓర్పుకి వేరే అర్థం ఉంది, సబూరి వేరు. ఉదాహరణకి ఎవరన్నా ఒక దెబ్బ వేశారనుకోండి మిమ్మల్ని, అందరి సమక్షంలో చెంపబెట్టి ఒకటి వేశారు. అప్పుడు మీరు మనసులో పది మందిలో కొట్టావు కదా, చూస్తా నీ సంగతి, నాకు అవకాశం రాదా, అప్పుడు చూస్తా అన్నాడు అనుకోండి. అప్పుడేమో నువ్వు కామ్గానే ఉన్నావు, సహనంతో ఉన్నావు, కానీ సహనం కాదు. సహనం అంటే ఇష్టంతో కూడినటువంటి ఓర్పు. సబూరి అంటే ఇష్టంతో కూడింది. వాడి వాడు కొట్టినా కూడా వాడి మీద నువ్వు ద్వేషం పెంచుకోవడంలే, మరలా తిరిగి ప్రతీకారం ఇస్తాను అనుకోవడంలే, అది సహనం అంటే. ఉదాహరణకి నీ జీవితంలో కష్టాలు వచ్చాయనుకోండి, ఆ కష్టాలని భరించగలిగిన స్థితి నీకుంటే, ఆ భరించడం కూడా బాబాని మొక్కుకుంటున్నాను, ఆయనకి నైవేద్యాలు పెట్టాను, ఆయనకి డొనేషన్లు ఇచ్చాను, ఎందుకు తగ్గలేదని కాదు, బాబావారు ఎందుకో ఇచ్చారు, ఆ రహస్యం ఆయనకి మాత్రమే తెలుసు, నాకెందుకు బెంగ అని ఇష్టంతో ఓర్చుకోగలగడం. ఉదాహరణకి బాబావారు దక్షిణ ఇచ్చేవాళ్ళు కదా, ఎవరెవరికి ఇచ్చేవాళ్ళు సచ్చరిత్రలో ఉంది. దక్షిణ తీసుకునేవాళ్ళు తీసుకున్న ధనాన్ని అందరికీ పంచి ఇచ్చేసేవాళ్ళు. యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు పంచేసేవాళ్ళు కదా, అవునా కదా? బాబాకి పేరు పెట్టింది ఎవరు? మహల్సాపతి. మహల్సాపతి దారిద్ర్యంలో ఉన్న, పస్తులున్న, భిక్ష ఎత్తుకునే పరిస్థితులు వచ్చినా బాబావారు ఒక్క రూపాయి కూడా ఆయనకి ఇవ్వలేదు. మరి యాభై రూపాయలు ఇచ్చిన భక్తుడు ఎవరు? ఒక భక్తుడు యాభై రూపాయలు ఇచ్చేవాడు బాబా. రోజుకి యాభై రూపాయలు అంటే ఇప్పటికి యాభై వేలు లెక్కది. మీరు లెక్కేసుకోండి కావాలంటే. పంతొమ్మిది వందల పదిలో యాభై రూపాయలు అంటే ఇప్పటికీ ఐదు వేలు కాదు, యాభై వేలు లెక్క. రోజుకి అంత డబ్బులు ఇచ్చేవాడు ఒక భక్తుడికి. ఎవరా భక్తుడు? బడే బాబా. బడే బాబా అనే భక్తుడికి రోజుకి యాభై రూపాయలు ఇచ్చేవాడు. పేరు పెట్టిన మహల్సాపతికి ఒక రూపాయి ఇచ్చేవాడు కాదు. ఎవరైనా వచ్చి బాబా మహల్సాపతి ఇబ్బందుల్లో ఉన్నాడు, నేను ధన సహాయం చేయొచ్చు అంటే, లేదు లేదు నువ్వు చేయడానికి లేదనేవాడు. మరి మహల్సాపతి ఎప్పుడన్నా బాధపడ్డాడా? బాబా మీద కోపగించుకున్నాడా? ఏం బాబా నేను నీకు పేరు పెట్టానే, మరి నాకు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వు, ఎవరెవరికో పది రూపాయలు యాభై రూపాయలు ఇస్తున్నావు అని ఎప్పుడైనా అన్నాడా? సరే, ఎప్పుడైనా బాబా దగ్గరికి వెళ్ళి బాబా నేను ఈ కష్టాలు పడుతున్నాను, నువ్వు కనికరించవా, నన్ను ఆదుకోవా అన్నాడా? అనలేదే. మరి ఎందుకని? ఎందుకంటే బాబావారి సంకల్పాన్ని ఇష్టంగా అనుభవించాడు. ధనం ఇవ్వకూడదు అనుకున్నాడు, అది బాబా సంకల్పం. ఎందుకంటే ఆయన అన్నాడు బాబావారు, వాడికి ఇవ్వవలసింది వేరే ఉంది అన్నాడు. ఏంటది? మోక్షం, ముక్తి, ప్రశాంతత, నిశ్చలత్వం, ఇవి ఇవ్వాలని నిర్ణయించాడు. మరి డబ్బు ఇవ్వాలని నిర్ణయించలా. మరి డబ్బు వెంట పడేవాడు, కోరికల వెంట పడేవాడు మోక్షాన్ని ఎలా గ్రహిస్తాడు? మోక్షాన్ని ఎలా పొందుతాడు? కాబట్టి ఆయనకి మోక్షాన్ని ఇవ్వదలుచుకున్నాడు, వదిలేశాడు. అది సబూరి అంటే, అది ఇష్టంగా భరించడం అంటే. మరి మన కష్టాలను ఇష్టంగా భరిస్తున్నామా? బాబావారు పెట్టాడండి కష్టాలు, ఆయనకే తెలుసు ఎందుకు పెట్టాడు, పెట్టనండి అని అనుకున్నామా? మరి డెబ్బై రెండు గంటల పాటు బాబావారి శరీరాన్ని తన తొడల మీద పడుకోబెట్టుకున్నాడే మహల్సాపతి, డెబ్బై రెండు గంటల పాటు. అది మనకు సాధ్యమా? డెబ్బై రెండు గంటల పాటు అన్నం లేకుండా, నీళ్లు లేకుండా, బయటికి లేకుండా, ఎంతమంది వచ్చి చెప్పినా, ఆంగ్లేయ వైద్యులు వచ్చి బాబావారు దేహాన్ని విడిచిపెట్టారు, ఆయనలో ప్రాణం లేదు, కలరా వ్యాపిస్తుంది, ప్లేగు వ్యాధి వ్యాపిస్తుంది, ముందు ఆయన్ని బయటకు తీయండి, ఆయనకి మనం సమాధి చేయాలని ఎంతమంది చెప్పినా డెబ్బై రెండు గంటల పాటు ఒకరు ఉండగలరా ఒక భక్తుడు? ఇప్పుడు అంతెందుకు, మీకు సహన పరీక్ష ఇక్కడే ఉంది. భోజనం అక్కడ స్టార్ట్ చేయకముందు పన్నెండుకో పన్నెండున్నరకో పెడతారు. నేను వదలను ఇక్కడి నుంచి, నేను చెప్తూనే ఉంటాను. ఒంటి గంట, రెండు గంటలు, మూడు గంటలు ఉంటారా ఒక్కరైనా ఇక్కడ?
ఒక్కరైనా ఉంటారా? అక్కడ భోజనం చూశారంటే ఒక్కొక్కరు సహనం ఏమైంది? ఒక గంట సహనం ఉండదు ఇక్కడ మనకు. ఆడేమో డెబ్బై రెండు గంటల పాటు సహనం. అర్థమైందా మీకు? అంటే నేను ఉండమని కాదు, మిమ్మల్ని ఉంచను, నేను పంపిస్తాను, అది వేరే విషయం. అంటే అర్థం ఏంటంటే మనం వింటున్నాం, చదువుతున్నాం, ఆచరణలోకి వచ్చేసరికి మిస్ అయిపోతున్నాం. నిజమా కదా? కాబట్టి బాబావారు నన్ను ఇక్కడ ఇక్కడికి ఎందుకు పంపించారంటే మీలో ఇంకాస్త ఆ శ్రద్ధని, సహనాన్ని, బాబా మీద ఉండేటువంటి నమ్మకాన్ని పెంచడానికి మాత్రమే పంపించారు తప్ప ఇంకొక ఉద్దేశం కాదు. మిమ్మల్ని పోగొ మిమ్మల్ని నేను పోగొట్టడం, నన్ను మీరు పోగొట్టడం కోసం నేను ఎందుకు రావడం అవసరం లేదు. సత్సంగం ఎప్పుడూ కూడా మనలో ఉండే లోపాలని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడాలి కానీ మనం అందరం డ్రమ్ములు వాయించుకోవడానికి కాదు. కాబట్టి మహల్సాపతికి ఉన్నటువంటి ఆ సహనం, రాధాకృష్ణ ఆయికి ఉన్నటువంటి భక్తి, లక్ష్మీబాయి షిండేకు ఉన్నంత నిబ్బరం, నిలకడ, చంద్రాబాయికి ఉన్నంత నమ్మకం, కాకాసాహెబ్ దీక్షిత్కు ఉన్నంత అద్భుతమైనటువంటి నిరాడంబరత, వైరాగ్యం, ఇవన్నీ మనకు ఉంటే మన జీవితం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. మన చివరి గడియలు ఏవైతే ఉన్నాయో, అందరికీ చివరి గడియలు ఉంటాయి కదా, కానీ నేను చెప్తున్నా బాబా భక్తులకి చివరి గడియలు వేరేగా ఉంటాయి. చివరిలో గుర్తు చేయండి చెప్తారు. అందరూ చనిపోతారు, తప్పదది, అనివార్యం. కానీ బాబా భక్తులకి ఆ చివరి ఘట్టం ఏదైతే ఉందో అది ఒక అద్భుతమైన వరంగా ఇచ్చాడు బాబావారు. ఆ వరాన్ని పొందితే చాలు, ఇంకేం అవసరం లేదు. ఆ వరాన్ని మీరు పొందగలిగితే బాబా పాదాలు పట్టుకున్నందుకు జన్మ ధన్యం అంతే, ఇంకలేదు.